ఈ ఐపీఎల్ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాట్స్మెన్స్ పరుగుల వరద కొనసాగుతుంది. ఈరోజు మ్యాచ్లో 266 పరుగులు నమోదు చేసింది. ఈ ఐపీఎల్ సీజన్లో ఏకంగా మూడుసార్లు 250 కన్నా ఎక్కువ పరుగులు నమోదు చేసింది. మొదటిసారి 277, రెండోసారి 287, మూడోసారి ఈరోజు 266 పరుగులు స్కోర్ చేసింది. టాస్ హైదరాబాద్ ఓడిపోవటం, గెలిచిన టీం బ్యాటింగ్కి రమ్మంటం, ఆ తర్వాత హైదరాబాద్ ధనాధన్ ఇన్నింగ్స్ ఆడటం కొనసాగుతూనే ఉంది. ఈ మ్యాచ్లో 5 ఓవర్లకి 100 పరుగులు క్రాస్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ 131 పరుగుల వద్ద వికెట్లు ఏ నష్టం కూడా జరగకుండా ఉంది. అదే 151 పరుగులు వచ్చేసరికి 4 వికెట్లు కోల్పోయి ఉంది. చివరిలో నితీష్ కుమార్ మరియు షాబాజ్ అహ్మద్లు 29 బంతుల్లో 59 పరుగులు చేశారు. ఈరోజు చాలా రికార్డులు అయితే బద్దలయ్యాయి. ఆ రికార్డుల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఈరోజు ఒక ఇన్నింగ్స్లో 22 సిక్స్లు బాదిన సంఘటన అయితే ఈరోజు చోటు చేసుకుంది. ఒక ఇన్నింగ్స్లో 22 సిక్స్లు బాదిన రికార్డు ఆర్సీబీ మీద ఈ సీజన్లో ఆల్రెడీ నమోదై ఉంది. హైయెస్ట్ ఐపీఎల్ టోటల్స్ ఒకసారి చూస్తే అందులో 3 హైయెస్ట్ టోటల్స్ ఎస్ఆర్హెచ్ పేరు మీద ఉంటే ఒకటి కేకేఆర్ మీద, ఇంకోటి ఆర్సీబీ మీద ఉంది. ఇందులో 5 హైయెస్ట్ టోటల్లో 4 హైయెస్ట్ టోటల్స్ ఈ సీజన్ నుండి నమోదై ఉన్నాయి. ఒకే టీంలో ఎక్కువ బౌలర్స్ 50+ రన్స్ ఇచ్చిన రికార్డు ఒకసారి చూస్తే నలుగురు bowlers RCB versus SRH match గత మ్యాచ్లో నమోదు కాగా, ఈరోజు ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్స్ ముగ్గురు 50+ రన్స్ అయితే ఈరోజు ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్స్కి ఇచ్చుకున్నారు. Top 6 highest power play scores ఒకసారి నమోదైన సంఘటన ఐపీఎల్లో ఒకసారి చూస్తే ఫస్ట్ పొజిషన్లో ఈరోజు మ్యాచ్ 125 పరుగులు ఉంది. సెకండ్ పొజిషన్లో కేకేఆర్ వర్సెస్ ఆర్సీబీ 2017లో, మూడో పొజిషన్లో 2014 సిఎస్కే వర్సెస్ పంజాబ్ 100 పరుగులు స్కోర్ అయితే నమోదయ్యి ఉంది. ఇక సిక్స్త్ పొజిషన్లో ఈరోజు చేస్తున్న ఢిల్లీ క్యాపిటల్స్ 88 పర్ 2 వికెట్స్ నమోదై ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున ఫాస్టెస్ట్ 50 నమోదు చేసిన ప్లేయర్స్ ఒకసారి చూస్తే జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ 15 బంతుల్లో నమోదు చేశాడు, అది కూడా ఈరోజు. తర్వాత క్రిస్ మోరిస్ 17 బంతుల్లో నమోదు చేశాడు, అది జిఎల్ మీద 2016లో. రిషబ్ పంత్ ముంబై ఇండియన్స్ మీద 18 బంతుల్లో 2019లో. పృథ్వీ షా కేకేఆర్ మీద 2001లో నమోదు చేశాడు. ఢిల్లీ క్యాపిటల్స్ పవర్ ప్లేలో కేవలం 13 డాట్ బాల్స్ ఆడితే ఎస్ఆర్హెచ్ కేవలం 5 డాట్ బాల్స్ మాత్రమే ఆడింది పవర్ ప్లేలో. అందుకనే తక్కువ డాట్ బాల్స్ ఆడటం ద్వారా హైయెస్ట్ 125 పరుగులు స్కోర్ నమోదు చేసింది. తక్కువ ఓవర్లో 100 పరుగులు నమోదు చేసిన టీమ్స్లో ఒకసారి చూస్తే ఈరోజు 5 ఓవర్లకి SRH Delhi Capitals match first పొజిషన్లో ఉంటే సెకండ్ పొజిషన్లో ఎస్ఆర్హెచ్ వర్సెస్ ముంబై మ్యాచ్ 148 పరుగులు 2 వికెట్లకి, మూడో పొజిషన్లో ముంబై వర్సెస్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఉంది. మ్యాచ్ అనంతరం Delhi Capitals coach Ricky Ponting సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఎస్ఆర్హెచ్ ప్లేయర్స్ అందరూ మంచి ఫామ్లో ఉన్నారు, వీళ్ళందరూ ఇతర గ్రహాల నుంచి వచ్చి బ్యాటింగ్ ఆడుతున్నట్టుంది, వీళ్ళ బ్యాటింగ్ చూస్తుంటేనే ఇతర టీంలు దడుచుకు చస్తున్నాయి అని పొగడ్తలతో ఎస్ఆర్హెచ్ని ముంచెత్తాడు. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి.